హాయ్ సార్, నా పేరు ముజాహిద్. నేను tvs షోరూమ్ నుంచి చెప్తున్నా. బాలాపూర్ షోరూమ్ అది. రైట్ now మీకు ఈ చూస్తున్న వెహికల్ Jupiter 113 CC SXE drum. దీంట్లో 4 వేరియంట్స్ ఉంటాయి. Jupiter 113 డిస్క్ డ్రమ్, ఇంకా SMW, ఇంకా డ్రమ్ అలాయ్, 4 వేరియంట్స్. ఇది వచ్చేసి స్మార్ట్ ఎక్స్ డ్రమ్. దీంట్లో స్పెసిఫికేషన్స్ అంటే లేటెస్ట్గా మనకి DRL లైట్స్తో స్టార్ట్ అవుతుంది వెహికల్. ప్లస్ డిజిటల్ మీటర్ ఉంటుంది దీంట్లో. మీరు నావిగేషన్, నోటిఫికేషన్, కనెక్టివిటీ అన్నీ చూసుకోవచ్చు దీంట్లో.
దీనిలో సిగ్నల్ లైట్స్ ఎలా వస్తాయి?
సిగ్నల్ లైట్స్ మీకు ఇండికేటర్ది ఒక 4 సెకండ్స్ ప్రెస్ చేస్తే 4 ఇండికేటర్స్ మీకు బ్లింక్ అవుతాయి. యాజ్ సిమిలర్గా దీంట్లోనే మీరు ఇండికేటర్స్ వస్తాయి.
ఇప్పుడు రెండు ఒకేసారి ఆన్ అవ్వాలంటే?
దీంట్లో ఇండికేటర్ది స్విచ్ మీరు ఒక 4 సెకండ్స్ బ్లింక్ చేయాలి.
ఓకే, ఏది ఒకసారి చూపించండి అది స్విచ్.
ఇది ఒక 4 సెకండ్స్ ప్రెస్ చేస్తే, ఒక 4 సెకండ్స్ ఇట్లా ప్రెస్ చేస్తే మనకి ఇక్కడ వచ్చేస్తాయి, డిస్ప్లేలో షో చేస్తుంది 4 indicators at a time blink అవుతుందని.
ఓకే, దాన్ని ఆఫ్ చేయాలంటే?
జస్ట్ ఒక ప్రెస్ చేసుకోవాలి, ఆఫ్ అయిపోతుంది ఇట్లా నార్మల్గా, అంతే.
ఓకే, నెక్స్ట్ ఏం ఫీచర్స్ ఉన్నాయి?
ఇంకా మనకి ఇక్కడ లేటెస్ట్గా స్మార్ట్ టాక్ వచ్చింది. ప్లస్ ఫ్యూల్ మనకి ఫ్రంట్ వచ్చింది. జస్ట్ ఇక్కడ ప్రెస్ చేసి రైట్ సైడ్ క్లిక్ చేస్తే ఫ్యూల్ ట్యాంక్ ఓపెన్ అయిపోతుంది. ట్యాంక్ కెపాసిటీ వచ్చేసి 5 లీటర్స్, రిజర్వ్లో 1 లీటర్ ఉంటుంది. నార్మల్గా 4 లీటర్స్ పడుతుంది.
ఇప్పుడు ఇది ఫ్రంట్ ఫ్యూయల్ ఆప్షన్ వచ్చింది, చాలా బాగుంది. అయితే దీనిలో ఫ్యూయల్ ఫిల్ చేసేటప్పుడు నార్మల్గా మనం ఫిల్ చేసేటట్టు చేయొచ్చా?
ఓకే, నార్మల్గా ఎలా అంటే చాలా కస్టమర్స్ 5 లీటర్సే అనుకొని స్పీడ్గా ఫిల్ చేస్తున్నారు. 1 లీటర్ రిజర్వ్లో ఉంటుంది కాబట్టి 4 లీటర్సే కెపాసిటీ ఉంటుంది. అప్పుడు అయితే 4 లీటర్సే పోపియాలి. డైరెక్ట్ కంప్లీట్గా 5 లీటర్స్ పోపిస్తారు కదా, అది కొంచెం ప్రాబ్లం అవుతుంది కస్టమర్స్కి, అంతే.
ఓకే
because of 125 నేను ఈ ప్రాబ్లం అబ్జర్వ్ చేసిన. 125 cc కూడా సేమ్ ఇదే కదా ఫ్యూల్ ట్యాంక్, దానివల్ల ఇది 113 కూడా అదే సేమ్ ఉంటుంది, 1 లీటర్ రిజర్వ్లో ఉంటుంది. యాజ్ మనకి ఇక్కడ మొబైల్ ఛార్జింగ్ పోర్ట్ అవైలబుల్ ఉంటుంది, మొబైల్ ఛార్జింగ్ చేసుకోవచ్చు.
ఓకే,
సీట్ కెపాసిటీ మనకి అదే 33 లీటర్స్, 33 లీటర్స్ మనకి గుడ్ స్పేస్ ఉంటుంది, స్పేషియస్ ఉంటుంది vehicle compare to other vehicles. Fuel tank front రావడం వల్ల మనకి స్పేస్ అనేది ఇక్కడ ఇంక్రీజ్ అయింది. యా,
దీనిలో లైట్ ఆప్షన్ అలాంటి?
లైట్ ఆప్షన్ అలాంటివి మీరు ఒకవేళ కావాలంటే అడిషనల్గా పెట్టుకోవచ్చు సార్. ఆప్షన్ అయితే ఇక్కడ ఉంది, ఇక్కడ ఈ స్పేస్లో పెట్టుకోవచ్చు మీరు.
ఓకే, ఇది లైట్ గురించి అండి.
యా,
ఓకే, ఇది స్టోరేజ్ అయితే బాగుంది.
యా,
రెండు హెల్మెట్స్, హాఫ్ హెల్మెట్స్ అయితే పెట్టొచ్చు. ఒకటి ఫుల్, ఒకటి హాఫ్ అయితే సరిపోతుంది కదా.
ఎస్,
ఓకే, నెక్స్ట్ ఈ ఫ్రంట్ వచ్చి ఫ్యూయల్ ఆప్షను చాలా కొత్తగా డిజైన్ చేయబడింది. అలాగే ఇక్కడ మొబైల్ పెట్టుకోవడానికి ప్లస్ ఆప్షన్ ఉంది, సాకెట్ ఉంది.
సాకెట్ ఇచ్చారు. ఇక్కడ రైట్ సైడ్ క్లిక్ చేస్తే ఈ ఫ్యూల్ ట్యాంక్ ఓపెన్ అవుతుంది, లెఫ్ట్ సైడ్ వచ్చేసి డిక్కీ ఓపెన్ అవుతుంది మనకి.
ఓకే ఓకే, నెక్స్ట్ డిస్ప్లే గురించి చెప్పండి.
యా, డిస్ప్లే మనకి డిజిటల్ కన్సోల్ ఉంటుంది, సింగిల్ క్లస్టర్. అదే నావిగేషన్ నోటిఫికేషన్ మనం tvs కనెక్ట్ యాప్ నుంచి కనెక్ట్ చేసుకోవచ్చు. మనకు అన్ని నావిగేషన్ నోటిఫికేషన్, మొబైల్ అలర్ట్స్ అన్నీ ఇక్కడ చూపిస్తుంది. రేంజ్ అవైలబుల్ ఉంటుంది, మైలేజ్ అవైలబుల్ ఉంటుంది, kilometre reading as same.
అంటే బ్లూటూత్ కనెక్టివిటీ ద్వారా Google map వస్తుంది.
Yeah, same అదే నావిగేషన్ నోటిఫికేషన్ కదా, మనం tvs కనెక్ట్ యాప్ నుంచి నావిగేషన్ నోటిఫికేషన్ చూసుకోవచ్చు.
ఓకే, నావిగేషన్ నోటిఫికేషన్ అంటే రైటా లెఫ్టా అనే నోటిఫికేషన్స్ యారో మార్క్స్ వస్తాయి.
యా, ఓన్లీ యారో marks వస్తాయి మనకి. యా, డెస్టినేషన్ వరకు వెళ్ళే వరకు ఓన్లీ యారో మార్క్స్ వస్తాయి.
ఓకే, మామూలుగా మన డిస్ప్లే మీద వచ్చినట్టుగా మ్యాప్ అయితే రాదు.
మ్యాప్ అయితే రాదు కంప్లీట్గా, మ్యాప్ ఇప్పటి వరకు అయితే రాదు. Jupiter 125లో మనకి జస్ట్ కలర్ఫుల్ డిస్ప్లే ఉంటుంది కాబట్టి మనకి దాంట్లో కలర్ఫుల్ చూపిస్తుంది.
ఓకే,
ఇది బ్లాక్ అండ్ వైట్ కొంచెం, అది టాప్ మోడల్ కాబట్టి 125. ఇది
ఇది డిస్ప్లే ఫ్రెండ్స్ ఈ విధంగా ఉంది. దీనిలో పైన టైం కనిపిస్తుంది. అలాగే నెక్స్ట్ ఇకో మోడు ఇలా చూపిస్తున్నారు. దాని కింద వచ్చేసి రేంజ్ అంటే మనం ఎన్ని కిలోమీటర్స్ తిరిగాము ఏంటి అనేది కూడా దీంట్లో ఉంది. మైలేజ్ ఆప్షన్ కూడా కింద కనిపిస్తుంది. ఇవి మోడు రీసెట్ అని ఉంది, టైం సెట్టింగ్.
టైం సెట్టింగ్ ఉంటుంది, మైలేజ్, ఇది మోడ్ సెట్టింగ్స్ ఉంటాయి, మోడ్స్ ఉంటాయి కదా, ట్రిప్ మోడ్స్ ఉంటాయి కదా దాని.
ఓకే ఓకే
మైలేజ్ ఇప్పుడు దీని మైలేజ్ మీకు లీటర్లో 50 కిలోమీటర్స్ ఇస్తుంది మీకు.
ఓకే,
టైర్ సైజ్ కూడా 90 by 90 12 inches tyres ఉంటాయి. మనకి రోడ్ గ్రిప్ అనేది ఉంటుంది మంచిగా, స్కిడ్ అయ్యే ఛాన్సెస్ ఉండవు రోడ్లో.
టైర్ సైజ్ ఎంత అండి?
90 by 90 12 inches sir,
90 by 90 12 inches.
12 inches tyre ఉంటుంది.
Okay,
కంప్లీట్గా బ్యాక్ సైడ్ కూడా మనకి డిఆర్ఎల్ ఇచ్చారు.
బ్యాక్ సైడ్ కూడా డిఆర్ఎల్ లైటింగ్ ఉంది.
యా, ఇంకా వన్ సేమ్ అది 4 సెకండ్స్ కోసం ప్రెస్ చేస్తే బ్లింక్ అవుతుంది. ఏదైనా క్యారీ చేయడానికి ఇక్కడ ఒక హుక్ ఇచ్చారు. నార్మల్గా స్పేస్ ఉంటుంది. Because of ఇక్కడ మనకి గుడ్ స్పేస్ ఎక్కువైంది కాబట్టి ఇక్కడ కొంచెం తక్కువ ఉంటుంది కంపేర్ టు అదర్ వెహికల్స్ మావి కొంచెం తక్కువ ఉంటుంది.
ఓకే, ఈ స్పేస్లో వాటర్ can పడుతుంది కదా.
యా, పడుతుంది సార్, వాటర్ can పడుతుంది.
ఓకే, ఇది మీరు చూస్తున్నారు Jupiter 113.
యా, ఐగో అసిస్ట్ అనే ఫీచర్ ఒకటి ఉంది సార్ దీంట్లో. దీనివల్ల పికప్ అనేది మనకి ఇన్స్టెంట్ ఉంటుంది రోడ్లో. యాజ్ కంపేర్ టు 125 లాగా పికప్ వచ్చేస్తుంది మనకి.
ఒక 10 సెకండ్స్ కోసం టర్బో అనేది ఇంక్రీజ్ అయిపోతుంది. పికప్ అనేది ఇన్స్టెంట్గా వస్తుంది మనకి. tvs టైర్స్ ఉంటాయి sir, 90 by 90 12 inches tyres. Road grip ఉంటుంది మనకి మంచిగా, స్కిడ్ అయ్యే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి.
ఇది డ్రమ్ వేరియంట్.
ఇది డ్రమ్ వేరియంట్ సార్. డిస్క్ వేరియంట్కి జస్ట్ ఓన్లీ డిస్క్ ప్లేట్ ఉంటుంది, అదొకటే డిఫరెన్స్ ఉంటుంది. మిగతా అంతా same to same, same features ఉంటాయి. యా, ఇలా ఉంటుంది సార్ డిస్క్. సేమ్ ఇలా ఉంటుంది సార్ డిస్క్.
ఇది డిస్క్ వేరియంట్.
ఇది Disc variant.
Okay, ఇప్పుడు డిస్క్ వేరియంట్ని లేడీస్ హ్యాండిల్ చేయగలరా?
yeah, అంటే కొంచెం అంటే ఇబ్బంది ఉంటుంది సార్. ఒకవేళ లేడీస్కి అలవాటు ఉంటే వాళ్ళు ఈజీగా హ్యాండిల్ చేసుకోవచ్చు. లేదు డిస్క్లో స్కిడ్ అయ్యే ఛాన్సెస్ ఏమి ఉండవు సార్.
అంటే ఎక్కువ స్కిడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
కానీ కొన్ని లేడీస్కి అలవాటు ఉండదు కదా, వాళ్ళకి కొంచెం రిస్క్ అవుతుంది.
ఓకే,
కొందరికి వస్తుంది కదా, వాళ్ళు ఈజీగా క్యారీ చేసుకోవచ్చు, అట్లా ఏం లేదు. ఇది because of normal disc ఉంటుంది కాబట్టి హ్యాండిల్ చేసుకోవచ్చు. ఇప్పుడు బైక్స్లో ఉంటాయి ఏబిఎస్ ఉంటాయి కదా, అలాంటివి కొంచెం రిస్క్ ఉంటాయి మనకి.
ఓకే,
యా, ఇది కంప్లీట్ ఫిట్టింగ్ ఉన్న వెహికల్ సార్. మొత్తం మనకి మిర్రర్స్ వస్తాయి, సైడ్ స్టాండ్ వస్తుంది, లేడీస్ ఫుట్ రెస్ట్ వస్తుంది. ఇది కంప్లీట్ ఎక్స్ స్క్రాచ్ గార్డ్స్ ఉంటాయి, front side, back side and mud గట్కి వస్తుంది. సీట్ కవర్ మ్యాట్తో కంప్లీట్గా ఫుల్ ఫిట్టింగ్ అయిన వెహికల్.
ఇది కలర్ ఏంటి?
ఇది కాపర్ మ్యాట్ సార్, మ్యాట్ ఫినిషింగ్లో copper colour sir,
Copper matte.
copper matte. Yeah, copper matte brown.
Okay, ఈ కలర్ వచ్చేసి డాన్ బ్లూ.
ఇది డాన్ బ్లూ కలర్ సార్, ఇది Don blue. ఇంకొక కలర్ ఉంటుంది దీంట్లో, స్టార్ లైట్ బ్లూ కలర్ ఉంటుంది.
దీని ప్రైస్ ఏ విధంగా ఉంది?
113 SMW వచ్చేసి స్టార్టింగ్ వేరియంట్ మీకు 1,05,000 ఉంటుంది సార్. సెకండ్ డ్రమ్ అలాగే వచ్చేసి 1,09,000 వరకు ఉంటుంది.
On road price.
On road price మొత్తం కంప్లీట్ ఫిట్టింగ్తో with insurance on road price చెప్తున్నా. ఇంకొకటి వచ్చేసి మనకి Jupiter 113 SXC drum చెప్పినా కదా, ఇది 1,15,000 వరకు ఉంటుంది. ఇది డిస్క్ వచ్చేసి 1,20,000 వరకు ఉంటుంది.
ఇది ఎంత ఉంటుంది డ్రమ్ము?
ఇది 1,15,000 సార్.
ఓకే, హై ఎండా?
టాప్ మోడల్లో సెకండ్ వేరియంట్, డ్రమ్ వేరియంట్ కదా, 1,15,000.
ఓకే
ఇది టాప్ మోడల్ కంప్లీట్గా. ఇది వచ్చేసి మనకి 1,20,000 వరకు ఉంటుంది.
ఓకే,
యా
ఏమన్నా డిస్కౌంట్ కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
యా, మీ వీడియో చూపిస్తూ వస్తే మనకి డిస్కౌంట్ అనేది కంపల్సరీగా ఇస్తాం.
టోటల్ హైదరాబాద్లో ఎక్కడికైనా డెలివరీ చేయొచ్చా?
యా, టోటల్ హైదరాబాద్లో ఎక్కడైనా సార్. సేల్స్ అండ్ సర్వీస్ రెండు ఉంటాయి మన దగ్గర.